జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. Kothapalem ప్రక్కనే గల అడవిలో రామచిలుక వడ్రంగి పుట్ట మంచి స్నేహితులుగా జీవిస్తున్నారు. ఒకరోజు అవి ఆకాశంలో ఆనందంగా ఎగరసాగాయి. ఎండవేడి పెరగడంతో ఎక్కడైనా విశ్రాంతి తీసుకోవాలనుకున్నాయి. పైనుండి క్రిందకు చూశాయి. వాటికి ఒక పెద్ద మర్రి చెట్టు కనపడింది. ఆనందంతో రెండు పక్షులు చెట్టు మీద వాలాయి. కాసేపు సేద తీరాలని నిర్ణయించుకున్నాయి. వారిద్దరి మాటల మధ్య ఎవరు గొప్ప అనే చర్చ వచ్చింది. నేను గొప్ప అంటే కాదు, నేనే గొప్ప అని వాదించుకోసాగాయి. అప్పటిదాకా స్నేహంగా మెలిగిన అవి బద్ధశత్రువుల్లా మారిపోయాయి. ఇదంతా దూరం నుంచి ఒక కాకి గమనించింది. ఆ రెండు పక్షులను ఉన్న కొమ్మ మీదకు ఎగురుకుంటూ కాకి వచ్చింది. విరోధులుగా మారే మారిన స్నేహితులను చూసి లోలోపల ఆనందపడింది కాకి. దానికి ఎప్పటి నుంచో వాటిని చంపి తినాలనే కోరిక ఉంది. ఇప్పటిదాకా మీరు స్నేహితుల్లా మెలిగారు, ఒక్కసారిగా బద్ధశత్రువులుగా మారడం చాలా బాధాకరం. మిత్రుల మధ్య అలకలు ఉండాలి కానీ అపార్థాలు ఉండకూడదు అంటూ లేని ప్రేమను కనబరిచింది. చిలుక వడ్రంగి పిట్ట మీద కాకి. కాకి దొంగ పొగడ్తలతో చిర్రెత్తుకొచ్చింది. నీ మాటలు కట్టిపెట్టు, మా ఇద్దరిలో ఎవరు గొప్పో తేల్చు అన్నాయి. ముందుగా చిలుకతో, పక్షుల్లో నీ అంత అందమైన పక్షి లేదు. ఆకుపచ్చని రంగు బాగుంటుంది. అలాగే నీ ముక్కు కూడా పండ్లను నీలా ముక్కుతో పొడిచి అందంగా తినడం మరో పక్షి చేయలేదు. అంతెందుకు, నీ అందములో కొద్దిగైనా ఆ దేవుడు నాకు ఇవ్వలేదు. పైగా నీ మాటలు ముద్దొస్తాయి అని పొగిడింది. అలాగే వడ్రంగి పిట్టను పక్కకు పిలిచి వడ్రంగి పుట్టతో, నీ ముక్కు పొడవు, అది నీ అందాన్ని రెట్టింపు చేస్తుంది. పదునైన ముక్కుతో చెట్లకు రంధ్రాలు చేసి నివాసాలుగా ఏ పక్షి నీలాగా చేయలేవు. నీలా చెట్లకు రంధ్రాలు చేయడం మరో పక్షికి చేత కాదు. దాంతో నువ్వు బలవంతుడివి అని అర్థమవుతుంది అన్నది. దానికి రెండు పక్షులు మమ్మల్ని అతిగా పొగడటం మాని మాలో ఎవరు గొప్పో తేల్చు అన్నాయి. అవి తన దారిలోకి వస్తున్నాయని గ్రహించింది కాకి. కాకి వాటిని తినాలనే తన ఉద్దేశాన్ని బయటపడనీయలేదు. మీరు ఇద్దరూ అన్నింట్లో సమానమే కాబట్టి ఎవరు గొప్పో నేను నిర్ణయిస్తాను అన్నది కాకి. కాకి మాటలకు రెండూ అంగీకరించాయి. కాకి పక్షులను ఉద్దేశించి ఇక్కడి నుంచి దూరంగా కనబడుతున్న గుట్ట వద్దకు ముందుగా వెళ్ళి ఎవరు ముందు తిరిగి వస్తారో వారే గొప్ప అన్నది. వెంటనే అవి గుట్టవైపు ఎగరసాగాయి. కొద్ది దూరం పోయాక అలసటతో రెండూ ఒక చెట్టు మీద వాలాయి. వారికి అక్కడ ఒక కోతి కనపడింది. అది కాకి పెట్టిన పోటీ గురించి తెలుసుకుని పెద్దగా నవ్వసాగింది కోతి. ఎందుకు నవ్వుతున్నావు అని చిలుక వడ్రంగి పిట్ట ప్రశ్నించాయి కోతిని.
కోతి వాటితో, కాకి ఎప్పటి నుంచో మిమ్మల్ని తినాలని ప్రయత్నిస్తుంది. పోటీలో ముందుగా వచ్చిన పక్షిని తిని వెనుక వచ్చిన దానిని తరువాత ఆరగిస్తుంది. మీ ఇద్దరిలో ఎవరు గెలిచినా ఓడినా కాకికి మీరు ఆహారం కావాల్సిందే అన్నది కోతి. కోతి మాటలతో వాటి కళ్ళు తెరుచుకున్నాయి. బతుకు జీవుడా అనుకుంటూ అటు నుంచి అటే మరో ప్రదేశానికి ఎగిరిపోయాయి. వాటిని తినాలనే ఆశతో ఎదురు చూసిన కాకికి నిరాశ ఎదురయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.